జై శ్రీమన్నారాయణ. sudarshana vani paripurna vastu కార్యక్రమానికి స్వాగతం. యూట్యూబ్లో కామెంట్ చేశారా, అది ఒక టెన్ సెకండ్స్ ఉంటుంది చూడండి. మనకు ప్రహరీ గోడకు సిమెంట్ పలకలు వాడచ్చా లేదా అని చెప్పేసి వాళ్ళ డౌట్ అనమాట. సిమెంట్ పలకలు అంటే ఇప్పుడు జనరేషన్లో ఇప్పుడు లేటెస్ట్గా గత ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల నుంచి వస్తుంది ప్రీకాస్ట్ వాల్స్ లాగా. సిమెంట్ పలకలు అంటే ప్రీకాస్ట్ వాల్ అంటారు. అసలు మామూలుగానే మనకు ప్రహరీ గోడ అనేటువంటిది మనం జాగ్రత్త కనుక చూసుకుంటే ఈ ప్రహరీ గోడ లక్షణాల్లో మనం సిమెంట్తో కడితే గోడ అంటున్నాం, లేదంటే దాన్ని వాస్తు పరిభాషలో ప్రహరీ అనే మనం సంబోధించాలి. ఆ ప్రహరీ అనేది అనేక రూపాల్లో కట్టుకుంటుంటాము. దడులు కట్టుకుంటుంటాము, తాటాకు దడులు పెడతాము, కొబ్బరి ఆకులతో దడి కడుతుంటాము, లేదంటే గ్రిల్ వేసుకుంటున్నాము, మెష్ పెడతాము, రేకులతో కప్పుకోవచ్చు. ఆ తర్వాత దశే మనకు గోడ అనమాట, సిమెంట్ కాంక్రీట్ వాల్. దాంట్లో అప్డేటెడ్ వర్షన్ ఏంటంటే precast wall, readymade compound wall. Precast wall స్తంభాలు పెట్టి వేస్తారు. సో ఎటువంటి పరిస్థితుల్లో ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు ఆ ప్రీకాస్ట్ వాల్ కావచ్చు, సిమెంట్ పలకలతో కూడాను ప్రహరీ కూడా కట్టచ్చు. బ్రహ్మాండంగా మీరు ఆ కార్యక్రమాన్ని చేసుకోవచ్చు. జై శ్రీమన్నారాయణ.